రాష్ట్ర శాసనమండలి తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల జాబితా డ్రాఫ్ట్ పబ్లికేషన్ ఈ నెల 24వ తేదీన విడుదల చేయబడుతుందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో శనివారం ఉపాధ్యాయ ఓటర్ల నవీకృత జాబితా రూపకల్పన, పోలింగ్ కేంద్రాల ప్రతిపాదనలపై గుర్తింపు పొందిన రాజకీయ పక్షాల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓటర్ల జాబితాపై క్లెయిమ్స్, అభ్యంతరాలు దాఖలు చేసేందుకు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 15 వరకు అవకాశం ఉందని చెప్పారు. అభ్యంతరాలను అక్టోబర్ 30 నాటికి పరిష్కరించి తుది ఓటర్ల జాబితాను నవంబర్ 6న ప్రచురిస్తామని పేర్కొన్నారు. జిల్లాలో కొత్తగా 2331 మంది క్లెయిమ్స్ అందజేయగా వాటిని పరిశీలించిన పిమ్మట 2271 దరఖాస్తులను పరిష్కరించడం జరిగిందని చెప్పారు. ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి 20 పోలింగ్ కేంద్రాలను గుర్తించడం జరిగిందని అన్నారు. ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల జాబితా పకడ్బందీగా, పారదర్శకంగా రూపొందించడంలో భాగంగా ఇప్పటికే ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగిందని చెప్పారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి, రాజకీయ పక్షాల ప్రతినిధులైన Rajanala Rammohan Rao, Rambha Kishore, Nersu Nelaraju, V Ratnababu, A Ravi, DNVD Prasad, S Achyutababu, U Balanandam, N Kasinaresh తదితరులు పాల్గొన్నారు.
ఇదే మనకు నెక్స్ట్ 24కి డ్రాఫ్ట్ పబ్లికేషన్ ఆఫ్ ఎలక్ట్రల్ పెడతాము. అందులో ఏమైనా క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఉంటే ఆ రోజు నుంచి 15 10 వరకు, అక్టోబర్ నెల 15వ తేదీ వరకు మనం చేసుకోవచ్చు క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఉంటే. తర్వాత క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ మేము అక్టోబర్ 30 లోపల డిస్పోజ్ చేస్తాము. ఫైనల్ పబ్లికేషన్ నవంబర్ నెలలో 6వ తేదీ ఫైనల్ పబ్లికేషన్ ఎలక్ట్రల్ ఇస్తాము. So this is a fact and update. మీకు దీనిపైన, ఈ ప్రాసెస్ పైన ఏమైనా ఇష్యూస్ ఉంటేనో, ఏమైనా మా దృష్టికి తీసుకురావాలంటే మీరు చెప్పొచ్చు. లేదు, ఇది only teachers, only teachers are voters. అది కూడా ఆథరైజ్ చేయాలి DEO. వాళ్ళు మన టీచర్ అని చెప్పేసి ఇక్కడ పనిచేస్తారని చెప్పి ఆథరైజ్.
టీచర్స్ కాన్స్టిట్యున్సీ కాబట్టి సార్, రాజకీయ పార్టీలు జనరల్ ఓటర్స్ వాటికి సంబంధించిన రిలేషన్ బాగుంటుంది. కానీ టీచర్స్ కాబట్టి టీచర్ సంఘాలతో కూడా మీరు ఒక
వచ్చారు ఇది. అందువల్లనే మనకు అప్పటికి 100 అప్లికేషన్ ఉంది. After this meeting we got at 100.